హలో అండి, welcome to mytownlands. ఈ వీడియోలో మనం ప్రకృతి హోమ్స్ లేఅవుట్లో కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన డబల్ స్టెయిర్ బిల్డింగ్ ఒకటి సేల్కి రెడీగా ఉందండి. దాని గురించి డీటెయిల్స్ చూసేద్దాం. బిల్డింగ్ లొకేషన్ వచ్చేసి విజయవాడ బందర్ రోడ్డుకి సుమారు వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో పెనమలూరులోని ప్రకృతి హోమ్స్ లేఅవుట్లో ఉంది. మొత్తం స్థలం వచ్చేసి నూట అరవై ఆరు గజాలండి. ఈ బిల్డింగ్ మొత్తం కూడా నూట అరవై ఆరు గజాల్లో కన్స్ట్రక్ట్ చేశారు. East side road facing, thirty feet, length వచ్చేసి ఫిఫ్టీ ఫీట్. ఒక్కో ఫ్లోర్కి hall, open kitchen, wash area, two bedrooms with attached bathrooms ఉన్నాయండి. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి eleven point five by fourteen feet, children bedroom వచ్చేసి eleven by fourteen feet, hall వచ్చేసి eleven by nineteen feet. East ఫేసింగ్లో రోడ్డు ఫార్టీ ఫీట్ రోడ్ అండి. బెంజ్ సర్కిల్ నుంచి పెనమలూరు వచ్చేసి నైన్ కిలోమీటర్స్ అండి. పోరంకి నుంచి అయితే two point two kilometres. Bandar రోడ్లో కాబట్టి ఈ ఏరియా చాలా బాగా డెవలప్ అవుతుంది. అన్ని అమ్యూనిటీస్తో సిటీకి దగ్గరగా ఉన్న లొకేషన్లో చాలా చక్కగా కన్స్ట్రక్ట్ చేశారండి. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కోసం nine six four two six four two triple one నెంబర్కి కాల్ చేయగలరు. అమరావతి క్యాపిటల్ విజయవాడకి సమీపంలో ఇంకా ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో మంచి అనువైన రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ వివరాలు మా వెబ్సైట్లో W W dot mytownlands dot com నందు చూడగలరు. Thank you for watching.